Hare Krishna
అందరూ కూడా మనమంతా
Krishna Krishna Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama
Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
చిత్రిపట్టు స్లోగా స్లోగా ముహూర్తం ఆపద్దు. అదిగో అదిగో.
జాతవేదో.
నాకు ఇచ్చేసాను.
కొద్దిగా ఇవి వేస్తే అగవుతుంది.
గోవిందా
గోవిందా గోవిందా గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా. అది ఎలగాలి, మంట ఎలగాలి. ఊదు, ఊతూనే ఉండు. స్లో స్లో. చక్కటి మంట రాగానే అప్పుడు ఊదు రావద్దు. ఊదు రావద్దు. మంట వచ్చిన తర్వాత ఇది బొట్టు పెట్టాము.
మన గ్రామంలో ఉండేటువంటి భక్తుల యొక్క నిదర్శనం ఇదే. ఎందుకంటే కొన్ని చోట్ల గంటల తరబడి శ్రమపడ్డ రోజులు ఉన్నాయి. కానీ సుమారు 3 నిమిషాలు 4 నిమిషాల్లోనే అగ్నిహోత్రుడు మనకి ఇక్కడ అనుగ్రహించాడంటే భక్తుల యొక్క మనశ్శక్తి ఎంత ఉందో ఇక్కడే మనకి తెలుస్తుంది. భక్తులందరూ ఎంత శ్రద్ధగా స్వామిని ప్రార్థన చేసుకుంటారో స్వామి అంత త్వరలో మనకి అనుగ్రహం ఇస్తాడు. కొద్ది నిమిషాల్లోనే ఇక్కడ మనకి స్వామి అనుగ్రహించాడు.
వాడు చూసుకుంటాడు.
నెయ్యి అయితే నాన్న
కొద్దిగా కొద్దిగా రాయండి, ఎక్కువ నాన్న, కొద్దిగా చిన్న పళ్ళు. కృష్ణయ్య గారు, శ్రీకృష్ణ గారు, ఆవు పెడగలు
ఈ బ్యాక్ సైడ్ ఉన్నట్టున్నాయి, ఇక్కడే ఉన్నాయి. బస్తా ఉంది వెనకాల, ఇక్కడ బ్యాక్ సైడ్, దీని బ్యాక్ సైడ్ ఉంది.
కొద్దిగా కొద్దిగా నాన్న, మూర్తి గారు కాస్త అదే కాస్త రాయండి.
వచ్చేస్తుంది.
దాసు గారు ఆధ్వర్యంలో 2వ తారీఖు ప్రబోధ ఉత్సవం కలదు. వేరంగి ప్రభుదాస్ గారు, ప్రసన్నగండి నాగరాజు గారు, మైలేపల్లి ఎర్రవల్ల సత్యనారాయణ గారు, అల్వాడ సత్యనారాయణ గారు,
పుల్ల పుల్ల పుల్ల
శ్రీరామ్ మురళి గారు ఆధ్వర్యంలో 2వ తారీఖు సాయంత్రం 3 గంటల నుండి ప్రబోధ ఉత్సవం. ఆ యొక్క ఉత్సవం మొత్తం వారి చేతుల మీద జరుగుతుంది. ఎవరు వారికి ఎదురు చెప్పడానికి వీలు లేదు. వారు ఎదు తీసుకువెళ్తే అదే ఆ కమిటీ బాధ్యతలు మొత్తం వారేనండి.
వస్తున్నాను
కోరుతున్నా ప్రజలందరూ సహకరించాలండి ప్రబోధ బలి ఉత్సవానికి.
మీరు అర్చన చేయండి.
Thank you.
చేసేయండి వాళ్ళకి నాన్న, పెట్టేసుకోండి.
చాలు
మురళీధరాచార్య గారు.
తాళ్ళన్నీ ఇక్కడే ఉన్నాయి.
అగ్ని ఆగారం చేయాలి స్వామి ఇక్కడ.
ఎర్రవర్ల శివరామయ్య గారి పూజా కమిటీ ఏనుగు వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మైలేపల్లి కుమార్ గారు, పిఎం బొల్ల మురళీ గోపాలకృష్ణ గారు, పామర్శిని ఈ కమిటీ ఆధ్వర్యంలో 3 నిమిషాల్లోనే భగవంతుడిని తెప్పించిన ఘనత మా బాబాయ్ ఎర్రవల్ల శివరామయ్య గారి.
కలసంలో నీళ్లు పోయాలి, తెప్పించడం
ఇది బాబాయ్ కావాలి బాబా, కావాలి.
మూర్తి గారు
చేస్తున్నారు చేస్తున్నారు.
అర్చన
దాని మీద
రెడీగా ఉన్నాం సార్.
గుడి నిర్మాణించాలి అనే తపనతో కుటుంబ కార్యకలాపాలను కూడా పక్కన పెట్టి ఒక బ్యాచ్.
వేసుకుని 2020 సంవత్సరం హీరో హోండా వేసుకుని ఒక వ్యక్తి ప్రతిరోజు వస్తాడు. ఆయనే మా అన్నయ్య చింతా వీరకోటేశ్వరరావు గారు. ఆయన సంకల్ప బలం ఈ గుడి నిర్మాణానికి నిదర్శనం.
ఏయ్, కంగారు పడు, కంగారు పడు.
నానావిధ పరిమళ పుష్పాక్ష
గంధం అక్కడే ఉంది. కొబ్బరికాయ ఒకటి, కొబ్బరికాయ, కొబ్బరికాయ ఇక్కడే ఉంది.
మన రైలింగ్
కొట్టింది, కొట్టింది చాలు.
తిరుమలశెట్టి రాజేంద్ర ప్రసాద్ గారికి, బొల్లా వెంకటేశ్వరరావు గారికి, ముద్రగడ సుబ్బారావు గారికి, వీరంకి శివనాగమల్లేశ్వరరావు, పౌండ్రీ శివ, వీరంకి మాధవ, అనగాని వెంకటేశ్వరరావు, కొల్లి హరిబాబు, కొల్లి మాణిక్యాలరావు, వీరందరికీ కూడా ఫుడ్ కమిటీ. మనం కనీసం వారు పూజ దగ్గరికి వచ్చే టైం కూడా లేదండి.
మామయ్య, తీసుకో, మామయ్య,
పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం.